ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం Mega Dsc విడుదల చేసి నిరుద్యోగుల్లో ఆశలు రేపిన ప్రభుత్వం ఉత్తర్వుల సవరణలతో జీవితాలతో చెలగాటమాడుతోంది. Secondary grade teachers, school assistant నియామకాల కోసం విడుదల చేసిన ఉత్తర్వులు బీఈడీ అభ్యర్థులకు నష్టం కలిగించేలా ఉండడం నిరుద్యోగుల్ని ఆందోళన బాట పట్టిస్తోంది. ప్రకటన విడుదల వేళ శిక్షణా కేంద్రాల మెట్లు ఎక్కాల్సిన అభ్యర్థులు ఆందోళన బాట పడుతున్నారు. సెక్రటేరియట్ను ముట్టడించారు. తాజా సవరణలతో బీఈడీ అభ్యర్థులకు 70% ఖాళీలు అందకుండా పోతున్నాయి. సంవత్సరాల తరబడి ప్రకటనల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు అవకాశం కల్పించడం ముఖ్యమా, ఉన్న ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడం ముఖ్యమా అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు.
తాజాగా ఉపాధ్యాయ ఉద్యోగాల ప్రకటనకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇప్పటికే ఖాళీగా ఉన్న వాటితో పాటు రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ ద్వారా కొత్త పోస్టులు సృష్టించి నియామకాల కోసం ప్రకటన విడుదల చేస్తున్నామంటూ నిరుద్యోగులకు శుభవార్తే వినిపించింది. అంతలోనే వారి ఆశలపై నీళ్లు చల్లింది. ఉపాధ్యాయ సంఘాల ఒత్తిళ్ల మధ్య ప్రభుత్వం నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటోంది. రోజుకో ఉత్తర్వు జారీ చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మంది బీఈడీ అభ్యర్థుల భవిష్యత్తు గందరగోళంగా మారింది. ఉద్యోగ ప్రకటనకు ముందే విడుదలవుతున్న కొత్త ఉత్తర్వులతో నిరాశ చెందిన బీఈడీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కారు. ఉద్యోగ నియామకాల విషయంలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాల వల్ల తమకు తీరని అన్యాయమే జరగబోతోందని విలపిస్తున్నారు. విషయానికొస్తే రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ పరిధిలో 11,139 ఖాళీలున్నాయి. విద్యా హక్కు చట్టం అమలులో భాగంగా 30 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయురాలు ఉండాలి. ఈ దామాషా మేరకు 9,569 ఉపాధ్యాయ ఖాళీలు సృష్టించింది. మోడల్ పాఠశాల కోసం మరో 7,100 స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి సర్కారు ఏర్పాట్లు ప్రారంభించింది. సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయ పోస్టుల అవకాశం కేవలం టీటీసీ అభ్యర్థులకు మాత్రమే ఉంది. కాబట్టి కేంద్ర ఆదేశాల మేరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను బీఈడీ అభ్యర్థులతో నేరుగా భర్తీ చేయడానికి చర్యలు ప్రారంభించింది. ఇందుకు ఏడాది జనవరి 7న జీవో 3 విడుదల చేసింది. ఈ ఉత్తర్వుతో తమకు న్యాయం జరుగుతుందని, ఉద్యోగం సాధించేందుకు అవకాశాలు మెరుగ్గా